Hi friends, welcome to our channel. ఈరోజు my recipe తోటకూర వడలు. తోటకూర వడలు నేను ఈ తోటకూర వడలకి ముందుగా తోటకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడిగి పెట్టుకున్నాను. ఒక కప్పు తీసుకున్నాను తోటకూర, ఒక కప్పు. పచ్చిశనగపప్పు పచ్చిశనగపప్పు కూడా నానబెట్టుకున్నాను. ఒక ఐదు గంటలు నానబెట్టుకున్నాను పచ్చిశనగపప్పుని. ఒక పావు గ్లాస్ తీసుకున్నాను, ఒక పావు కిలో తీసుకున్నాను పచ్చిశనగపప్పు. ఇలా వీటిని నానబెట్టుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. కడిగి శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకునేవాలి. తర్వాత దానిలో వేసుకోవటానికి వ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, అల్లం తీసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను. ఉల్లిపాయలు కూడా సన్నగా ముక్కలు తరిగి ఉంచుకోవాలి. వీటన్నింటినీ మిక్సీ వేసుకొని మెత్తగా మిక్సీ వేసుకోవాలి. మరీ మెత్తగా కాదు, కొద్దిగా పలుకు పలుకుగా ఉండేటట్టుగా మిక్సీ వేసుకోవాలి. చూడండి నేను ఎలా మిక్సీ వేసుకున్నాను. ఇదిగోండి ఇదిగోండి అల్లం అల్లం పచ్చిమిరపకాయలు మిక్సీ వేసుకుంటున్నాను. దీనిలోనే మన రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. మన టేస్ట్ని బట్టి ఉప్పు వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకోవాలి. మరీ మెత్తగా వేసుకోకూడదు, కొద్దిగా పలుకు పలుకు ఉండేలాగా మిక్సీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న పిండిలో నేను తోటకూర యాడ్ చేసుకున్నాను. మనం తోటకూర ఇందాక కడిగి పెట్టుకున్నాం కదా, ఆ తోటకూరని యాడ్ చేసుకుంటున్నాను. ఒక కుప్పెడు యాడ్ చేసుకున్నాను. దీనిలోనే మళ్ళీ పచ్చిమిరపకాయలు, ఒక్క పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా అన్నీ యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి, పిండిలో కలుపుకోవాలి. మరీ పెద్ద పెద్దగా తుంచామనుకోండి ఆకులు ఆకులుగా ఉంటుంది. కొద్దిగా సన్నగానే కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని బాండిలో ఆయిల్ పెట్టుకొని వడల్లాగా వేసుకోవాలి. పిండి మొత్తం రెడీ చేసుకున్నాం కదండి. ఇలా ఒక బా స్టవ్ వెలిగించుకొని ఒక బాణలు పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. వేడెక్కిన తర్వాత మనం వడలు వేసుకోవాలి. నేను ఈ వడల పిండిలో ఓ చిటికెడు జీలకర్ర కూడా వేస్తున్నాను. శనగపప్పు కదండి, మళ్ళీ త్వరగా డైజెషన్ అవుతుంది, అందుకని ఇలా జీలకర్ర కూడా వేసుకున్నాను. హెల్త్కు మంచిది, ఆరోగ్యానికి మంచిది కదా, అందుకని. చూడండి నూనె కాగిందో లేదో చూసుకుంటున్నాను. నూనె కాగింది. నూనె కాగిన తర్వాత వడలు వేసుకుందాం. ఇదిగోండి ఇలా వేసేసుకోవాలి. నేనైతే చేత్తోటే వేసేసుకుంటాను. కొద్దిగా కాలిన తర్వాత మనం అటు ఇటు తిప్పుకోవాలి. వెయ్యంగానే తిప్పామనుకోండి ఇరిగిపోతుంటుంది.
కొద్దిగా ఆకులు చిన్న వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. నాకు కొద్దిగా పెద్దగానే తరిగాను నేను, ఇంకొద్దిగా చిన్నగా తరుక్కోవాలి. మనం ఒకవేళ పిండి పలచనైంది అనుకోండి, రెండు స్పూన్లు బియ్య పిండి వేసుకున్నా వడలు బాగానే వస్తాయి. చూసుకోవాలి. నాకు పిండి బాగానే ఉంది, పలచగా ఏమవలేదు, నాకు బియ్య పిండి కలపాల్సిన అవసరం లేదు. ఇలా చేసుకోవాలి.
అంతే అండి, వడలు రెడీ అయిపోయినాయి. ఎమ్మి ఎమ్మి వడలు రెడీ. చూడండి, కార్వింగ్ కూడా చేశాను, ఎలా చేశానో చూడండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.